అందరికీ నమస్కారం. నేను మీకు ప్రయాణంలో పారాయణ గ్రంథము శ్రీ సాయి జీవిత చరిత్రని పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. ఈ పుస్తకం నా దగ్గరికి చేరి దగ్గర దగ్గరగా 22 సంవత్సరాలు. ఇది నా ఫ్రెండ్ శ్రీదేవి అని పంపించిందనమాట. తను నాకు చెప్పిన విషయం ఏంటంటే 9 మందికి పంపిస్తే నా ఒక్కదాని దగ్గరికే చేరిందని. అప్పటి నుండి ఏ కష్టం వచ్చినా, బాధైనా, దుఃఖంలోని ఈ పారాయణాన్ని ప్రారంభించాక నాకు చాలా మనశ్శాంతిగా ఉండటమే కాదు, నేనేవైతే కోరుకున్నానో అవి ఖచ్చితంగా జరిగాయి. ఆ కోరికలు మన కుటుంబానికి సంబంధించినవో, మనకి సంబంధించినవో, ఎవరికైనా మంచి జరగడానికో అయితేనే వీలవుతుందండి. మరీ అవి ఆకాశానికి నిచ్చెనలు వేయటము అంటారే, అలాంటి కోరికలు కాదు. పిల్లల చదువుల కోసం మనకి అప్పు బాధలు ఉండటము, లేదంటే ఇంట్లో మనశ్శాంతి లేకపోవటము, ఇలాంటి వాటివన్నమాట. అయితే మనం ఎంతో కష్టపడతాం, ఒక్కోసారి ఎంత కష్టపడ్డా కూడా ఫలితం అనేది దక్కదు. దానికోసం అదృష్టం కూడా కలిసి రావాలి అని ఎన్నోసార్లు బాధపడుతూ ఉండుంటాం కదా. అలాంటి సమయంలో ఈ బాబా పారాయణం చేయటం వల్ల అదృష్టం అనే దారి, మనశ్శాంతి అనే తలుపులు తెరుచుకుంటాయి. అయితే నేను ఇది మీకు ఎందుకు చెప్పదలుచుకున్నాను అంటే, నేను 2 రకాలుగా పారాయణం చేస్తానన్నమాట. ఇందులో పద్ధతులు అవి ఉంటాయి. అయితే ఒకరోజే చేసే పారాయణం కనీసం 3 గంటలు పడుతుంది, 54 అధ్యాయాలు. లేదు అంటే విశిష్ట పారాయణం రోజుకి 11 అధ్యాయాలు చొప్పున 54 రోజులు. అంటే ఇవన్నీ మనకి కంప్లీట్ అయ్యేసరికి 11 సార్లు పారాయణ చేసినట్టు. మనం దీనికి ఎటువంటి ఫార్మాలిటీస్ పెద్దగా ఫాలో అవ్వనవసరం లేదండి. మనం ప్రయాణంలో కూడా పారాయణం చేసుకోవచ్చు. రోజు దీపం పెట్టినట్టే పెట్టుకుంటాం కదా, అలానే దేవుడి దగ్గర కూర్చొని చేసుకోవచ్చు ఇంట్లోని. లేదు అంటే మీకు ఎక్కడ వెసులుబాటుగా ఉంటే అక్కడ కూర్చొని పారాయణ చేసుకోవచ్చు. ఈ పారాయణ చేశాక నాకు జీవితంలో చాలా పెద్ద మార్పులే వచ్చాయనుకోవాలి. అది చదువు గురించే కానీ, ఇల్లు గురించే కానీ, పిల్లల గురించే కానీ, ఆయన ఉద్యోగం గురించి కానీ, ఏదైనా సరే నాకు చాలా మంచి జరిగింది. అలాంటి మంచే మీకు జరగాలని మీకు పరిచయం చేస్తున్నాను. అయితే అసలు ఈ ఆలోచన రావడానికి కారణం మా పిల్లలు. ఏంటంటే నేను ఈ పారాయణ చేసేటప్పుడు ఎప్పుడూ వాళ్ళు నా పక్కనే కూర్చొని వింటూ ఉంటారు. ఈ పారాయణ చేయటమే కాదు, అంటే చదవటమే కాదు, కనీసం విన్నా సరే మనకి ఆ ఫలితం దక్కుతుందనమాట. అంటే మనము ఆ పారాయణలో వింటూ లీనమవ్వాలి. నేను నా పిల్లలకి అందుబాటులో ఉన్నన్ని రోజులు వాళ్ళతో నేను చేయిస్తాను, నేను చదువుతాను, వాళ్ళు వింటారు. కానీ నేను వారి దగ్గర లేనప్పుడు వాళ్ళు ఎలా చేస్తారు? పారాయణ చెయ్యాలని మనసులో వాళ్ళకి ఉన్నా సరే ఆ పూర్తిగా తెలుగు చదవడం రాకనో, ఆ ఒత్తులు పొల్లులు కష్టమయ్యి అది చాలా టైం తీసుకుంటుందని చదవడం మానేస్తారేమో అని ఈ చిన్న ప్రయత్నం అన్నమాట.
మా పిల్లలతో పాటు మీకు కూడా ఏదైనా ఉపయోగం ఉంటుందని ఇలా వీడియో రూపంలో పెడుతున్నాను. కానీ ఎవరి నమ్మకం వారిదండి. నాకు మాత్రం జీవితంలో నిజంగా చాలా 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 మంచి మార్పులు వచ్చాయని చెప్పాలి. అవి నేను కలలో కూడా ఊహించుండను, అలాంటి మార్పులు అన్నమాట. ఎలా బ్రతికిన వాళ్ళం ఎలా బ్రతుకుతున్నాము అన్నంత తేడా వస్తుంది. ఇలా నేను యూట్యూబ్లో వీడియో రూపంలో చేయటం వల్ల మా పిల్లలు ఎక్కడున్నా సరే ఇది ఓపెన్ చేసుకొని వాళ్ళు పారాయణ వింటూ వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారని, వాళ్ళకి కోరుకున్నది దొరుకుతుందని నేను ఇలా చేస్తున్నానమాట. ఎవరూ దీన్ని తప్పుగా అనుకోకుండా నచ్చిన వాళ్ళు ఫాలో అవ్వండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు మీరు పైన చూస్తున్నది విశిష్ట పారాయణము అంటారు. నేను పెద్ద కోరికలు ఏదైనా కోరుకున్నప్పుడు చేసేది విశిష్ట పారాయణము. అంటే ఉద్యోగం గురించి కానీ ఇల్లు గురించి కానీ మన తాహతకు తగ్గట్టు కావాలి అనుకున్నప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటానన్నమాట. ఈ పారాయణము ఏంటి అంటే రోజుకి 11 అధ్యాయాలు చదవాలి. ఈ 11 అధ్యాయాలు 54 రోజులు చేయాలి. ఇలా 54 రోజులు చేసిన తర్వాత అది 11 సార్లు పారాయణ చేసిన లెక్క వస్తుందన్నమాట. మొదటి రోజు చేసేటప్పుడు బాబా చేతిలోని 11 రూపాయలు పెట్టి ఈ బాబా బుక్ని బాబా దగ్గర తాకించి ఆ తరువాత మొదలు పెట్టాలి. మీరు వినటం కాబట్టి బాబా ముందు కూర్చొని మనస్ఫూర్తిగా తలుచుకొని ఆ తరువాత స్టార్ట్ చేయాలి. ఈ పారాయణ మొత్తం అయిపోయిన తరువాత 55వ రోజు కానీ లేదంటే మీకు వీలున్నప్పుడు ఒక్కరికి లేదా ముగ్గురికి లేదు ఇద్దరికి అన్నదానం చేయండి. మీకు వండటము పెట్టటము అంతా వీలు లేనప్పుడు వాటికి కావలసిన సామాను కొని వారికి దానం చేయండి. దీనివల్ల ఫలితం మరింత రెట్టింపు అవుతుంది. ఈ విశిష్ట పారాయణే కాకుండా 54 అధ్యాయాలు మొత్తం ఒక్కరోజే చేయొచ్చు. 2 రోజుల్లో పారాయణ చేయుట కొరకు మొదటి రోజు 1 నుంచి 27వ అధ్యాయం వరకు, రెండవ రోజు 28 అధ్యాయాల నుండి 54 అధ్యాయం వరకు చేయొచ్చు. మూడవ రోజు పారాయణ కొరకు ఒకటవ రోజు 1 నుండి 18 వరకు, రెండవ రోజు 19 నుండి 36 వరకు, మూడవ రోజు 37 నుంచి 54 అధ్యాయాల వరకు. అంటే గురు శుక్ర శనివారాలలో చేయొచ్చనమాట. 9 రోజుల పారాయణ చేయుట కొరకు రోజుకి 6 అధ్యాయాల చొప్పున 9 రోజుల్లో పారాయణం కావించటం. 11 రోజుల పారాయణ కావించు విధానం. ఈ విధానంలో గురువారం ప్రారంభించి రోజుకి 5 అధ్యాయముల చొప్పున 10 రోజులు, ఆఖరి రోజున 4 అధ్యాయాల పారాయణం చేయొచ్చు. అయితే మీకు 1 లేదా 2 అధ్యాయాలు, అవి చిన్న అధ్యాయాలైతే, లేదు పెద్ద అధ్యాయాలైతే రోజుకి ఒకటి చొప్పున మీకు పారాయణ వినిపిస్తూ ఉంటాను. మీరు ఎన్ని రోజులు చేయాలనుకుంటున్నారు, ఎన్ని అధ్యాయాలు వినాలనుకుంటున్నారు, ఆ సంఖ్యని బట్టి మీరు ఎంచుకోవచ్చు. అయితే నేను పారాయణంలో చిన్నగా చదివి వినిపిస్తూ ఉంటాను. పెద్దవాళ్ళైతే గ్రహించటం కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి అలా చిన్నగా చెప్పడంలో లీనమవుతారు. అదే కొంచెం వయసులో ఉన్న వాళ్ళైతే కొంచెం స్పీడ్గా చెప్పినా కూడా అందుకుంటూ ఉంటారు కాబట్టి 1.5 స్పీడ్లో కానీ 2 స్పీడ్లో కానీ సెట్ చేసుకొని వినొచ్చు. మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియో చూశాక స్కిప్ చేయకూడదు, ఖచ్చితంగా వినాలి, దీన్ని దాటి వెళ్తే ఇంకేదైనా అవుతుంది, అలాంటివి ఏమీ లేవు. ముఖ్యంగా ఈ వీడియో చేయటానికి కారణం మా పిల్లలనమాట. వాళ్ళిద్దరికీ నేను చదివి వినిపించాలనుకుంటున్నాను. అది ఏ వయసులో ఉన్నా ఎప్పుడైనా కూడా వాళ్ళకి అందుబాటులో నా వాయిస్ తోటి ఉండాలని అనుకుంటున్నాను. వారికి బాబా పారాయణం దూరం అవ్వకూడదన్న ఒక చిన్న ఆలోచన అంతే అండి. మీలో ఇంకెవరికైనా నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వచ్చు. రేపటి నుండి అధ్యాయాలు పెడతాను. నమస్తే.